ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదహారు మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి ఈరోజు అనేక రకాలుగా అనుకూలంగా ఉంటుంది. ఉదయం నుంచి మీరు చేసే ప్రతి పనిలో ధైర్యం, ఆత్మవిశ్వాసం స్పష్టంగా కనిపిస్తుంది. సమస్యలు ఎదురైనప్పటికీ వాటిని ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగగల సామర్థ్యం మీలో ఉంటుంది. వృత్తి రంగంలో మీ నిర్ణయాలు సరైన దిశగా సాగుతాయి. అధికారుల నుండి లేదా సహచరుల నుండి మద్దతు లభిస్తుంది. వ్యాపారస్తులైతే కొత్త ఒప్పందాలు, లాభదాయకమైన అవకాశాలు దొరకవచ్చు. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొని బంధువుల నుండి శుభవార్తలు రావచ్చు. ఆర్థిక పరంగా మంచి లాభాలు దక్కే సూచనలు ఉన్నాయి. పాత బాకీలు వసూలవుతాయి లేదా కొత్త ఆర్థిక వనరులు లభిస్తాయి. స్నేహితులు, బంధువుల నుండి సహాయం లభించి మీ పనులు సులభంగా పూర్తవుతాయి. చదువుతున్న విద్యార్థులు కొత్త విషయాలు నేర్చుకోవడంలో ఆసక్తి చూపించి మంచి ఫలితాలు సాధిస్తారు. ఆరోగ్యపరంగా పెద్ద సమస్యలు లేకపోయినా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఆహారపు అలవాట్లు నియంత్రించాలి. ఆధ్యాత్మికతపై ఆసక్తి పెరిగి పూజా కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. మొత్తానికి ఈరోజు మీరు శ్రమించిన పనులు ఫలించి సంతోషకరమైన అనుభవాలు కలుగుతాయి. భవిష్యత్తు పట్ల నమ్మకాన్ని పెంచుతాయి. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కనకధార స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.